Sunita Williams ఒక్కరోజులో 16 సూర్యోదయాలను ఎలా చూశారు? అంతరిక్షంలో ఆమె ఎలాంటి ఆహారం తీసుకున్నారు? వ్యోమగామి Sunita Williams 9 నెలల తర్వాత భూమికి తిరిగి రానున్నారు. సాంకేతిక సమస్యల కారణంగా ISSలోనే ఉండిపోయిన ఆమె ఇప్పుడు నాసాతో పాటు ఎలాన్ మస్క్ సంయుక్త ప్రయత్నంతో తిరిగి రానున్నారు. ఈ నేపథ్యంలో అసలు Sunita Williams అంతరిక్షంలోకి ఎందుకు వెళ్లారు? 8 రోజులలో ముగియాల్సిన పర్యటన 9 నెలల పాటు ఎందుకు వాయిదా పడుతూ వచ్చింది? లాంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కేవలం 8 రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్లిన 59 ఏళ్ల సునీత విలియమ్స్కు 9 నెలల తర్వాత భూమికి తిరిగి వచ్చే అవకాశం లభించింది. అనేక సమస్యల తర్వాత వ్యోమగాములు సునీత, బుచ్ విల్మోర్ను తీసుకుని స్టార్లింక్ అంతరిక్ష నౌక నింగికి ఎగిరి ISSకి చేరుకున్నప్పటికీ సాంకేతిక కారణాల వల్ల వారిని అక్కడే వదిలి తిరిగి రావాల్సి వచ్చింది. ఆ తర్వాత వారిద్దరిని తిరిగి తీసుకువచ్చే ప్రయత్నాలు వివిధ కారణాల వల్ల విఫలమైనప్పటికీ ఇప్పుడు నాసాతో పాటు ఎలాన్ మస్క్ సంయుక్త కృషి ఫలిస్తోంది. వ్యోమగాములు మంగళవారం సాయంత్రం 5:57 ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ ల్యాండ్ అవుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా బయటకు తీసుకురానున్నారు. ప్రతిరోజు 16 సూర్యోదయాలు చూసిన Sunita Williams. సాధారణంగా మనం ఒక రోజులో ఎన్ని సూర్యోదయాలు చూస్తాం? అదేం ప్రశ్న, ఒకటే అని సమాధానం ఇస్తారా? అయితే Sunita Williams మాత్రం ఈ 9 నెలల పాటు రోజు 16 సూర్యోదయాలు, 16 సూర్యాస్తమయాలు చూశారు. ఇది ఎలా సాధ్యమైందో ఇప్పుడు తెలుసుకుందాం. Sunita Williams వెళ్లిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం స్పేస్లో ఉంటూ భూమి చుట్టూ వేగంగా తిరుగుతుంది. ఇది భూమి చుట్టూ ఒకసారి పరిభ్రమించడానికి సుమారు 90 నిమిషాలు పడుతుంది. ఈ లెక్కన ISS 24 గంటల్లో సుమారు 16 సార్లు భూమిని చుట్టేస్తుంది. ప్రతిసారి భూమి చుట్టూ తిరిగేటప్పుడు ఒకసారి సూర్యోదయం, ఒకసారి అస్తమయం కనిపిస్తుంది. ఇలా స్పేస్ స్టేషన్లో ఉన్నవారికి 24 గంటల్లో 16 సూర్యాస్తమయాలు, 16 సూర్యోదయాలు కనిపిస్తాయి. Sunita Williams అంతరిక్షంలోకి ఎందుకెళ్లారు? అమెరికా అంతరిక్ష సంస్థ నాసాతో పాటు ప్రైవేటు సంస్థ బోయింగ్ సంయుక్తంగా సిబ్బందితో కూడిన ప్రయోగాన్ని చేపట్టాయి. Sunita Williams మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా బోయింగ్ తయారు చేసిన స్టార్ లైనర్ అంతరిక్ష నౌక వీరిద్దరిని తీసుకొని 2024 జూన్ 5న ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ అంతరిక్ష కేంద్రం నుంచి బయలుదేరి జూన్ 6న ISSకు చేరుకుంది. ఇలా వెళ్లిన సునీత, బుచ్ 8 రోజులు అక్కడ ఉండి ఆ తర్వాత భూమికి తిరిగి వస్తారని నిర్ణయించారు. అయితే అనుకోని సమస్య కారణంగా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. 8 రోజుల తర్వాత ఎందుకు తిరిగి రాలేదు? సునీతను అంతరిక్షానికి తీసుకువెళ్లిన స్టార్ లైనర్ నౌకలోనే ఆమె భూమికి తిరిగి రావాల్సి ఉంది. కానీ ఊహించని విధంగా దాని థ్రస్టర్లో సమస్య తలెత్తింది. రాకెట్ ఇంజన్కు ఇంధనం సజావుగా ప్రవహించడానికి అవసరమైన ఒత్తిడిని సృష్టించే హీలియం లీక్ అవడం ప్రారంభమైంది. ఇది మార్గ మధ్యంలోనే పేలిపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ అలా జరిగి ఉంటే కల్పనా చావ్లాను కోల్పోయిన విషాద సంఘటన మరోసారి పునరావృతం అయ్యేది. ఈ ప్రమాదాన్ని నివారించడానికి సునీతను ISSలోనే ఉంచి సిబ్బంది లేని క్యాప్సూల్ను భూమిపైకి పంపించారు. సునీత అంతరిక్షంలో ఎలాంటి ఆహారం తీసుకున్నారో తెలుసా? ISSలో ఉన్న సునీతకు 3 నెలలకు ఒకసారి ఆహారం సరఫరా చేశారు. నాసా ప్రకారం ఒక వ్యోమగామికి 1.7 కేజీల ఆహారం అవసరం పడుతుంది. ఇందులో తృణధాన్యాలు, పాలపొడి, పిజ్జా, రొయ్యల కాక్టైల్, వేయించిన చికెన్, ట్యూనా చేపలు మొదలైనవి ఉంటాయి. వాటన్నిటినీ భూమిపైనే సిద్ధం చేసి పంపుతారు. ISSలో ఉన్న వ్యోమగాములు వాటిని వేడి చేసుకొని అయస్కాంతీయ ట్రేలలో తింటారు. తాగడానికి అవసరమైన నీటిని వ్యోమగాములు తమ మూత్రం, చెమటను శుద్ధి చేసి తీసుకుంటారు.